భారత్ కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేయాలి. కొత్త జిల్లాలో శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో.
బండిదన్న, నన్ను బండిదన్న.
కలపాలి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని. కలపాలి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. భారత్ communist party, Bharat communist party, Bharat communist party. కలపాలి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని. కలపాలి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ. సేకరించాలి ప్రజా అభిప్రాయాలను. సేకరించాలి ప్రజా అభిప్రాయాలను. భారత్ communist party, Bharat communist party, Bharat communist party. AITUC, AITUC. కలపాలి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ. చేయాలి ప్రజా అభిప్రాయాలు. ప్రజా అభిప్రాయాలు సేకరణ చేయాలి. ప్రజా అభిప్రాయాలు సేకరణ. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, భారత్ కమ్యూనిస్ట్ పార్టీ. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. కలపాలి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. కలపాలి శ్రీశైలం మండలంలో మార్కాపురం జిల్లాని. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, భారత్ కమ్యూనిస్ట్ పార్టీ. జై దోస్తి. కలపాలి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. కలపాలి శ్రీశైలం మండలాల్లో. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. సేకరించాలి ప్రజా అభిప్రాయాలు. సేకరించాలి ప్రజా అభిప్రాయాలు. జై దోస్తి, జై దోస్తి. జిందాబాద్, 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 జిందాబాద్. ప్రజా అభిప్రాయాలు చేయాలి. ప్రజా అభిప్రాయాలు. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో. కలపాలి శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో.
జిందాబాద్ జిందాబాద్. శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో జిందాబాద్ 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 జిందాబాద్. గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో జిందాబాద్ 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 జిందాబాద్. గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. జిందాబాద్ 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 జిందాబాద్. గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో జిందాబాద్ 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 జిందాబాద్. గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. శ్రీశైలం మండలం మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలం మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండలం మార్కాపురం జిల్లాలో జిందాబాద్ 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 జిందాబాద్. గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని, గౌరవించాలి ప్రజాభిప్రాయాన్ని. శ్రీశైలం మండల మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండల మార్కాపురం జిల్లాలో, శ్రీశైలం మండల మార్కాపురం జిల్లాలో జిందాబాద్ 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 జిందాబాద్.
ఈరోజు
ఈరోజు ఈ యొక్క సుండిపెంటల ఉన్న ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని నూతనంగా ఏర్పాటు చేయబోయే మార్కాపురం జిల్లాలో కలపాలని ఈ రోజున మా యొక్క నిరసన తెలియజేస్తున్నాము. ఎందుకనగా కారణాలు కూడా మేము చెప్తాం. ఈ ఊర్లో ఉన్న ప్రజలకి ఖచ్చితంగా నంద్యాల జిల్లా అయితే 180 కిలోమీటర్లు, అదే మార్కాపురం జిల్లా అయితే కేవలం 80 కిలోమీటర్లు జిల్లా అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఇక్కడ అందుబాటులోకి తీసుకున్న పరిపాలనా సౌలభ్యంగా కూడా ఉంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా వైద్యపరంగా ఇక్కడ 80 కిలోమీటర్లు ఉండే జిల్లా కేంద్రంలో ఇక్కడ ఉండే ప్రజలు తీసుకుపోయి వైద్యం చూపించుకోవడానికి కూడా అందుబాటులోకి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఉన్న ఈ నంద్యాల జిల్లాకి పోవాలంటే ఆత్మూరు ఘాట్ రోడ్ ఎక్కి దాదాపుగా ఎక్కువ దిగుతుంటూ ఈ రోజున చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఇది అందుబాటులో తీసుకురావాలి. ఈ అందుబాటులో తీసుకురావాలంటే నూతనంగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయబోయే దాంట్లో మా యొక్క ఈ యొక్క శ్రీశైలం మండలాన్ని సుండిపెంట, శ్రీశైలం, లింగాలగడ్డను కలపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కాకపోతే ఈ చెప్పే నాయకులకు అందరూ మాకు ఒకటే విజ్ఞప్తి, రాయలసీమ నాయకులకు మేము వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రజాభిప్రాయాన్ని సేకరించండి. ప్రజల అభిప్రాయాన్ని సేకరించి ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా నిర్ణయం చేయాలని చెప్పేసి ఈ రోజున ఏర్పాటు చేసిన నూతన జిల్లా ఏర్పాటు చేసిన కమిటీకి మేము సూచిస్తున్నాము. ఇప్పటికైనా ఈ సుండిపెంటలో ప్రజాభిప్రాయాన్ని మీరు వీధి వీధినా కూడా మీరు తీసుకోండి. నిజంగా ప్రజలు వద్దనుకుంటే మీరు నంద్యాల జిల్లా ఉంచండి, కావాలనుకుంటే ఖచ్చితంగా గౌరవించండి. ఈ యొక్క ప్రజల అభిప్రాయాన్ని పరిగణలో తీసుకొని ఈ యొక్క నూతనంగా ఏర్పాటు మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని కలపాలని చెప్పేసి ఈ రస్తారోకం చేస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం.
కామ్రేడ్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి కూడా నిర్ణయాలను బట్టి కాబట్టి అనివేల కారణాల వల్ల ఈరోజు ఇక్కడ ఈ నిరసన తెలియపరుస్తున్నాము. ఎందుకంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలు కూడా 75% మంది ఈ ప్రాజెక్టు నిర్మాణంలో వచ్చినటువంటి ప్రకాశం జిల్లా మార్కాపురం ఇక్కడ ఈ ఎర్రగొండపాలెం చుట్టుపక్కల వాళ్ళే ఎక్కువ శాతం ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళని సర్వే చేసి ఈ ప్రజల అభిప్రాయాలు ఖచ్చితంగా తీసుకొని నూతనంగా ఏర్పడబోయే మార్కాపురం జిల్లాలో కలపాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మాకున్న ఇబ్బందులు ఈ రోడ్డు మార్గంలో నంద్యాల అట కర్నూలు ఆరోగ్యపరంగా ఏదైనా పోతుంటే కూడా మార్గం మధ్యలో ఎంతో మంది చనిపోయి ఇంటి తిరిగి వచ్చిన బాడీలు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మాకు వైద్యపరంగా విద్యాపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మేము మార్కాపురం జిల్లా మేము అడుగుతున్నాము. ఎందుకంటే మీ అభిప్రాయాల మేరకే, మీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అభిప్రాయాల మేరకే మేము కూడా అడుగుతున్నాము. ఎందుకంటే ఏదైతే మీ జిల్లాలో సరిహద్దుల దగ్గర ఉందో ఆ ఒక మండలాలను కూడా మీ ఒక జిల్లాలకు సరిహద్దుల దగ్గర ఉన్న మండల జిల్లాలకు కూడా మేము కలుపుతామని చెప్పి హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసింది కూడా బాగలేదని నిశ్చయంగా మీరు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా దాన్ని అంగీకరించాము. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మార్కాపురం జిల్లా నూతనంగా ఏర్పడే జిల్లాలో మా ఒక శ్రీశైలం మండలాన్ని పూర్తిగా కూడా దాంట్లో కలపాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే రాయలసీమ మేధావులకి, శక్తులకు, పెద్ద పెద్ద మేధావులకి వాళ్ళందరూ కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, అయ్యా మా ఒక ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని మేము బతుకుతున్నాము. ఎందుకంటే దూరభారం పోవాలన్నా రావాలన్నా కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. దాన్ని మీరు ఈ శ్రీశైలం మండలం తీసేసి ఎక్కడో మార్కాపురం జిల్లాలో కలుపుతున్నారని చెప్పి మీరు బాధపడద్దండి. ఎందుకంటే శ్రీశైలం మండలం అన్నది ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది, మన దగ్గరే ఉంటుంది. కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. శ్రీశైలం పోతుంది, మనకు చాలా ఇబ్బంది అంటున్నారు. ఈ రోజు శబరిమలకు పోయే వాళ్ళు కూడా ఆంధ్ర వాళ్ళు వెళ్తున్నారు, కేరళలో వాళ్ళు రానియటం లేదా? షిరిడీకి వెళ్తున్నారు, మన ఆంధ్ర వాళ్ళు ఎంతో మంది వెళ్తున్నారు, చేస్తున్నారు, వాళ్ళు రానియటం లేదా? అలాగే మన అందరూ కూడా కలిసిమెలిసి ఉందాము. ఈ మండలాన్ని మేము ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాము, రాయలసీమ మేధావులకి మేము అడుగుతున్నాము, మా ఈ యొక్క మండలాన్ని మమ్మల్ని విడదీసేయండి, మార్కాపురం నూతన ఏర్పడే జిల్లాలో కలపమని చెప్పి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్తున్నాము.
ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడము మార్కాపూర్ జిల్లాలో శ్రీశైలం, లింగాలగట్టు, సుండిపెంట కలపాలని చెప్పి మా సిపిఐ పార్టీ తరఫున అలాగే ఏఐటీసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో అశాస్త్రీయంగా జిల్లాలు ఏర్పాటు చేశారు. మేము కరెక్ట్గా దూర ప్రాంతాల వాళ్ళని దగ్గర ప్రాంతాల జిల్లాలకు కలుపుతామని చెప్పి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్ని బహిరంగ సభల్లో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. దానివల్లనే ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో శ్రీశైలం మార్కాపూర్ జిల్లా చేస్తుంది కాబట్టి శ్రీశైలం 80 కిలోమీటర్లు మార్కాపూర్ ఉంది. దాన్ని ఖచ్చితంగా మార్కాపూర్ జిల్లాలో శ్రీశైలం కలపాలి. ఆ వేసిన కమిటీ అభిప్రాయాల మేరకు మీరు ఏ దూర ప్రాంతం నంద్యాల జిల్లా వచ్చేసి మాకు 180 కిలోమీటర్లు, 110 కిలోమీటర్లు ఘాట్ రోడ్లో మేము ప్రయాణం చేస్తున్నాం. కనీసం మాకు ఏ హాస్పిటల్కి పోవాలన్నా కానీ విజయవాడ కానీ గుంటూరు కానీ హైదరాబాద్ పోవాలి. అదే మార్కాపూర్ జిల్లాకు మనకు ట్రీట్మెంట్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు, అట్లాగే మెడికల్ కాలేజీలు, అన్ని సౌకర్యాలు జిల్లాలో కలెక్టరేట్ ఉంటుంది. ఇక్కడ ఉండే సమస్యలు చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా మార్కాపూర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తున్నాము. అందరి ప్రజాభిప్రాయం తీసుకోవాలి. ముఖ్య కమిటీ ఖచ్చితంగా ఏదైనా కమిటీ వాళ్ళు ఈ ప్రాజెక్టులో ఉన్న కార్మికులందరి సమస్యలు మేము ఖచ్చితంగా రిపోర్ట్ తీసుకొని దాన్ని ఖచ్చితంగా మార్కాపూర్ జిల్లాలో కలపాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే స్థానికంగా ఉన్న రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. మరి భూమి పూజ కూడా చేశారు. మరి ఎందుకు రోడ్లు కాలేదో మాకు అర్థం కాలేదు. ఇక్కడ ఖచ్చితంగా ఆ ఇచ్చిన డిజైన్ ప్రకారంగా డ్రైనేజీలు, రోడ్లు ఖచ్చితంగా వేయాలని చెప్పేసి దానిని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా చాలా మంది కూడా యాక్సిడెంట్ అయి పడిపోయి కాళ్ళు చేతులు కూడా ఇరగడం జరుగుతుంది. అది ఎమ్మెల్యే గారు, స్థానిక గవర్నమెంట్ కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా తొందరలో ఈ రోడ్డు నిర్మాణాన్ని కూడా చేపట్టాలని చెప్పి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం దాన్ని.
కలపాలి కొత్తగా జిల్లాలో మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని కలపాలి. మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని కలపాలి. మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని సేకరించాలి ప్రజా అభిప్రాయాలు, సేకరించాలి ప్రజా అభిప్రాయాలు, సేకరించాలి ప్రజా అభిప్రాయాలు. Bharat communist party, Bharat communist party.